యేసు నీ కరములలో నేను దాగియుందును. యేసు నీ కరములలో నేను దాగియుందును, దాగియుందును, నే దాగియుందును, దాగియుందును, నేను దాగియుందును. యేసు నీ కరములలో నేను దాగియుందును. యేసు నీదు కరములలో నేను దాగియుందును. బలమైన నీ హస్తం నా పైకి రాగా నీ శక్తితో నిండుకొందును, నిండుకొందును, నే నిండుకొ అందరూ నిండుకొందును, నే నిండుకొందును. బలమైన నీ హస్తం నా పైకి రాగా నీ శక్తితో నిండుకొందును, నిండుకొందును, నే నిండుకొందును, నిండుకొందును, నే నిండుకొందును. గొప్ప
మా కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడానికి స్తోత్రాలు తండ్రి, వందనాలు. ఇదిగోనైనా ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీరు సిద్ధపరిచిన ఆహారాన్ని బట్టి స్తోత్రాలు. ఆహారం తిని మీ బిడ్డలకు మంచి ఆరోగ్యము, బలము, శక్తులు ఇవ్వండి. ప్రతిరోజు రావడానికి సహాయం తెచ్చింది. ఇంకా అనేక మందిని స్థలానికి తీసుకుని రమ్మని, ఈ పరిచర్యను దీవించమని, ఇక్కడ పరిచర్య చేస్తున్న నీ కుమారుడు చిన్నాన్ని దీవించమని యేసు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. తినండమ్మా.
బలమైన నీ హస్తం నా పైకి రాగా నీ శక్తితో నిండుకొందును.